నమస్తే అందరికీ. ఈ రోజు పడ్డ వర్షాలకైతే మన పంట వాళ్ళు అయితే చూస్తారు కదా, ఇట్లా ఈ విధంగా ఉండడం జరిగింది. ఫుల్ అంటే ఫుల్ వర్షాలు రావడం జరిగింది. కంటిన్యూస్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వర్షం రావడం జరిగింది. మనకైతే మామూలు అంటే మామూలు కాదు, మనమైతే వర్షాన్ని అయితే మొత్తం కింద పడడం జరిగింది. పూరా అంటే పూరా కింద పడడం జరిగింది. వరదలు అయితే మామూలుగా లేదు. రోడ్ల మీదకి వెళ్ళి అయితే మన పొలాలకు వెళ్ళి ఎలా వస్తున్నాయి చూడండి. మన పొలం అయితే ఆల్మోస్ట్ మొత్తం మునిగిపోయింది. నేను చూస్తారు కదా, నాతో మొక్కల కాడికి వచ్చే వాటర్ అనేసి చూస్తారు కదా. ఈ రోడ్ల మీదకి వెళ్ళేది మొత్తం వర్షమేనే చూడు. ఈ రోడ్డు మొత్తం మునిగిపోయింది. అసలు పోయే రోడ్డు అసలు రోడ్డు ఏడంగా ఉందో కూడా అవపడతలేదు. ఈ రోడ్డు నుంచి మన పొలాలకైతే మొత్తం చక్కగా సీదా వచ్చేస్తున్నాయి. అందువల్ల మన పొలం పడ్డది కొంచెం అయితే ఈ వర్షానికి అయితే ఇంకొంచెం ఆగమవుతుంది ఈ నీళ్ళలో తడవడం వల్ల. మనం వచ్చిన ఈ రకం వచ్చేసి ఇదైతే చింట్లు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి డ్రమ్ సీడ్ ఫ్రెండ్స్. అందుకనే ఇదైతే తొందరగా పడుతుంది. డ్రమ్ సీడ్ అనేది వేర్లోనే వచ్చేసి ముందు మీదంగా ఉంటుంది, అందుకనే త్వరగా అనేసి కింద పడడం జరుగుతుంది. గాలి ద్వారా అయితే మామూలుగా అంటే మామూలుగా కాదు. నేనైతే లైఫ్లో ఇంత వర్షం అయితే ఎన్నడూ చూడలేదు. నేను పుట్టిన కాడ నుంచి మా పొలంలో సైడు ఇంత వరద అయితే నా లైఫ్లో నేను పుట్టిన కాడ నుంచి ఇంతవరకు అయితే ఎప్పుడు రాలేదు. దొండ చేనులు చూస్తురుగా, దొండ చేనులు అంటే చాలా అంటే చాలా నష్టం. దొండ చేనులు అయితే ఆల్రెడీ మా ఊర్లో రెండు మూడు పందిర్లు అయితే కింద పడడం జరిగింది. మా పెదనాన్న పందిరి చూస్తారు కదా, మొత్తం నీళ్ళు అయితే రావడం జరిగింది. ఈ విధంగా మొత్తం మోకాళ్ళ కాడికి అయితే నీళ్ళు ఉండడం జరిగింది. చిన్న మొక్కలు ఇవి, ఇవి అయితే ఇంకా ఏం పనికిరావు. చూస్తారు ఆల్రెడీ మా ఊర్లో అయితే రెండు పందిర్లు అయితే పడడం జరిగింది. ఇదైతే చూస్తురుగా ఫ్రెండ్స్, అక్కడ దూరంగా మా బాబాయ్ పందిరి అయితే ఆల్మోస్ట్ రీసెంట్గానే పందిరి కింద పడడం జరిగింది. అక్కడ ఎకరం పందిరి అయితే కింద పడడం జరిగింది మొన్నటి వానకి. ఈ రోజు వానటికి అయితే ఇంకో వేరే వాళ్ళు అయితే రెండు పందిర్లు అయితే కింద పడడం జరిగింది. ఈ వర్షాలు అయితే చూస్తురుగా పూర అంటే పూర ఆగం అవుతుంది. మనమైతే లక్షలు లక్షలు పెట్టి పోషించి ఈ పంటనైతే చేతులారా వచ్చిన పంటనైతే నాశనం చేసి పోయింది వర్షం అయితే. మనకైతే పత్తి మీద ఆశ లేదు, ఇప్పుడు వర్షాని మీద ఆశ లేదు, దొండ మీద కూడా ఆశ లేదు. మనం ఉన్న మూడు పంటల మీద మూడు పంటలకైతే ఆశ లేదు ఫ్రెండ్స్. ఈసారి అయితే మనమైతే చాలా అంటే చాలా లాస్లో ఉంటాము. ఇప్పుడు తెచ్చిన ఐదారు లక్షల అప్పు ఇప్పుడు ఎట్లా తీరాలో ఏమో. ఈ వర్షం అయితే ఇంకా ఇది మిషన్ వాళ్ళ బంధం కూడా రానట్టే ఉంది. మనం ఇట్లా తెచ్చిన పెట్టుబడి ఎలా కట్టాలో ఏందో. మీ సైడ్ కూడా వర్షం వస్తుందా రావట్లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Okay friends, bye friends, next వీడియోలో కలుద్దాం.
భారీగా రచ్చ వేరుంటది.